హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం అండి. ఒక అందమైన ఏరియాలో అద్భుతమైన బ్రాండ్ న్యూ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ ఇల్లే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. దీని ఫేసింగ్ వచ్చేసరికి మాత్రం ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. ప్రతి ఒక్కరికి నప్పే ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి మాత్రం నలభై అడుగుల రోడ్డు. చుట్టూ కూడా అన్ని ఇండివిజువల్ బిల్డింగ్సే ఉన్నాయండి. అలాగే పెద్ద పెద్ద జీ ప్లస్ వన్ బిల్డింగ్ లాంటివి కూడా ఉన్నాయి. అందరూ ఎంప్లాయీస్ ఉండే ఏరియాలో మాత్రం ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ఈ బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. కొనుక్కున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులే అండి. కొనుక్కున్న వాళ్ళు చాలా గొప్ప అదృష్టవంతులండి. ఎందుకంటే చాలా బ్రాండ్ న్యూ హౌస్ అన్నమాట అండి. ప్రతిదీ కూడా బ్రాండెడ్ వస్తువే వాడారండి. అన్ని వస్తువుల పేర్లు కూడా నేను ఏది ఏ బ్రాండ్ వాడారో కూడా నేను మీకు క్లియర్గా వివరిస్తానండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో చూసే ముందు ఫ్రంట్ ఎలివేషన్ చూడండి, ఎంత అద్భుతంగా తయారు చేశారు అనేది కూడా మీకు ఈ ఇల్లు బ్రాండ్ న్యూ హౌస్ ఎలా ఉందో అనేది కూడా మీకు ఫ్రంట్ చూస్తేనే ఐడియా వచ్చేస్తుందండి. చూడండి ఎంత అద్భుతంగా బ్రాండ్ న్యూగా కనిపిస్తుందో. ఎక్సలెంట్గా మాత్రం ఫ్రంట్ ఎలివేషన్ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది అనేసి నేను మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. ఇల్లు మాత్రం ప్రతిదీ ఇంచు టు ఇంచు తీయడం జరిగిందండి. దయచేసి మీ కళ్ళతో మీరు చూడండి. ఈ వీడియో మొత్తం చూశాక వీడియో మొత్తం చూశాక Direct Owner గారే ఈ బిల్డింగ్ అయితే అమ్ముతున్నారండి. ఓనర్ గారిని మీరు సంప్రదించాలి అనేసి అనుకుంటే ఆయన ఇంకా మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. దయచేసి సంప్రదించండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూశాక Direct Owner గారిని సంప్రదించవచ్చండి. ఎటువంటి మధ్యవర్తి లేకుండా Direct Owner గారే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారండి. ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారే మీకు ఈ బిల్డింగ్ని అమ్ముతున్నారండి, మధ్యవర్తులు ఎవరు లేకుండా. మరి ముఖ్యంగా ఇప్పుడు వరకు ఫ్రంట్ ఎలివేషన్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో మీరు చూశారు కదండి. అలాగే ఇప్పుడు బిల్డింగ్ లోపలికి వచ్చేసాం కదండి. బిల్డింగ్ లోపల మొత్తం అంతా క్లియర్గా చూద్దాము. ఈ స్పేస్ వచ్చేసరికి ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. మనం ఇంటి ఎదురుగా ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. అలాగే పెద్ద రోడ్డు కాబట్టి మనం రోడ్డు మీద కూడా కార్లు పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఇప్పుడు ఫ్రంట్ డోర్ వచ్చేసరికి మాత్రం మెయిన్ సింహద్వారం వచ్చేసరికి మాత్రం ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం అండి. అది కూడా టేక్ వుడ్ డోర్ అండి. అది కూడా డోర్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్ అండి. చాలా బాగా డిజైన్ చేశారండి. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి చాలా బాగా డిజైన్ చేశారండి. అలాగే ఈ నార్త్ ఈస్ట్ గుమ్మాలకి గుమ్మం కూడా పెట్టడం జరిగింది. నార్త్ కి కూడా ఒక గుమ్మం పెట్టడం జరిగిందండి. అది నార్త్ ఈస్ట్ సింహద్వారాలు గల ఈ ఇంటిని కొనుక్కున్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులే అండి. అలాగే ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి లోన్ కూడా వస్తుందండి. అది కూడా మీకు ఈ బిల్డింగ్ గల బిల్డర్ గారే మీకు లోన్ కూడా ఇప్పించే అవకాశం కూడా ఉంది అనేసి నేను మీకు వివరిస్తున్నానండి.
ఇప్పుడు మనం టీవీ యూనిట్ స్పేస్ ఏరియా చూస్తున్నామండి. ఇప్పుడు చూసేది చూడండి, కప్బోర్డ్స్ ఎంత బాగా తయారు చేసేసారో, అలాగే టీవీ యూనిట్ స్పేస్ కూడా ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తుందో మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే నార్త్ ఈస్ట్ గుమ్మాలున్న ఇల్లు కొనుక్కునే వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులే అండి. హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మాత్రం చాలా బాగుంది అనేసి నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. అలాగే ఇప్పుడు కిచెన్ కు చూస్తున్నామండి. డైనింగ్ కమ్ కిచెన్ అండి. డైనింగ్ కమ్ కిచెన్, అలాగే పూజా మందిర్ కూడా వుడ్తో తయారు చేయడం జరిగిందండి. చాలా ఎక్సలెంట్ గా తయారు చేశారండి. పూజ గది కూడా చాలా ఎక్సలెంట్ గా తయారు చేశారండి. అలాగే కిచెన్ వచ్చేసరికి మాత్రం చాలా విశాలంగా ఉందండి. మాడ్యులర్ కిచెన్ అండి. ఈ కప్బోర్డ్స్ కూడా చూడండి ఎంత బాగా ఉన్నాయి అనేది కూడా మీరు మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే దీంట్లో వాడిన టైల్స్ వచ్చేసరికి కూడా బ్రాండెడ్ టైల్స్ అండి. మీ కళ్ళతో మీరు చూడండి ఎంత బాగున్నది అనేసి. కప్బోర్డ్స్ కూడా ఎలాగున్నాయి, ఎంత ఎక్సలెంట్ గా కనిపిస్తున్నాయి అనేది కూడా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, టైల్స్ వచ్చేసరికి మాత్రం జాన్సన్ టైల్స్ వాడారండి. మొత్తం ఇంటి మొత్తం ఇల్లు మొత్తం కూడా జాన్సన్ టైల్సే వాడారండి. నూట అరవై ఐదు గజాల్లో కట్టిన ఈ ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు వచ్చేసరికి టైల్స్ మొత్తం కూడా జాన్సన్ కంపెనీ టైల్సే వాడడం జరిగిందండి. అలాగే ఇప్పుడు పూజా మందిర్ చూస్తున్నామండి. అది ఎక్సలెంట్ గా తయారు చేశారండి. అది వుడ్తో తయారు చేశారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ లో ఈ బ్లాక్ టాప్ అంతా కూడా గ్రా బ్లాక్ గ్రానైట్ వాడడం జరిగిందండి. ఈ బ్లాక్ టాప్ అంతా కూడా బ్లాక్ గ్రానైట్ వాడడం జరిగిందండి. కిచెన్ చాలా విశాలంగా ఉంది. అలాగే కిచెన్ లో కూడా మనకి డైనింగ్ హాల్ కూడా మరి ముఖ్యంగా ఉండాలి కాబట్టి అది కూడా చాలా విశాలంగా ఉందండి. హాల్ కూడా ఎలాగున్నది అనేది కూడా మీకు చూపించడం జరుగుతుందండి. అది కూడా చూడండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మనకి ఇంత పెద్ద విశాలమైన హాల్ చూడండి ఎంత బాగుంది అనేది కూడా మీకు తెలుస్తుంది. అలాగే ప్రతిదీ నేను తీయడం జరిగింది. ఈ ఇల్లు చూసిన వెంటనే ఈ ఇల్లు చూసిన వెంటనే మీకు కావాలి అనేసి అనుకుంటే మాత్రం వెంటనే మీరు సంప్రదించండి Direct Owner గారిని. ఇల్లు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మా మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందండి. అలాగే అందులో కప్బోర్డ్స్ కూడా ఎలాగున్నది కూడా చూడండి, మీరు క్లియర్ గా చూడండి. మంచి డిజైన్ గా తయారు చేశారండి. అలాగే ఎక్సలెంట్ పెయింటింగ్స్ అండి. అంటే ఓవర్ లుకింగ్ లేకుండా పెయింటింగ్స్ వాడారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే పైన పాల్ సీలింగ్ కూడా ఓవర్ లుకింగ్ లేకుండా ఉన్నదండి. చాలా బాగా రిచ్ గా కట్టారండి ఇల్లు. ఇదే బ్రాండ్ న్యూ హౌస్ అంటే ఇలాగే ఉంటదండి. అందుకే ఇంత బాగా కట్టడం జరిగిందండి. అలాగే ఇంటి వాస్తు వచ్చేసరికి మాత్రం ఇంటి వాస్తు వచ్చేసరికి మాత్రం ఎటువంటి మైనస్ లేదండి. ఎక్సలెంట్ గా వాస్తు మాత్రం ఉందండి, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్. అలాగే ఈ ఇంటికి వచ్చేసరికి మనకి మన మరీ ముఖ్యంగా ఈ ఇంటికి వచ్చేసరికి లోన్ మాత్రం ప్రతి ఒక్కరికి కొనుక్కున్న వాళ్ళకి లోన్ అయితే మాత్రం వస్తుందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. ఆ బాత్రూమ్ లో ఉన్న ఐటమ్స్ అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్సే వాడడం జరిగిందండి. అది కూడా మీకు క్లియర్ గా చూపించడం జరుగుతుంది, మీ కళ్ళతో మీరు చూడండి. అలా బాత్రూమ్ లో ఐటమ్స్ అన్ని కూడా జాగ్వర్ లాంటి పెద్ద కంపెనీ ఐటమ్సే వాడడం జరిగిందండి. చూడండి, చాలా విశాలంగా ఉంది కదా, చాలా విశాలంగా ఉంది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ నూట అరవై ఐదు గజాల్లో కట్టారు కట్టిన బిల్డింగు. మూడు గదులు, మూడు ఆటలకి అటాచ్డ్ బాత్రూమ్లు అండి. మూడు ఆటలకి అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయండి. అలాగే డోర్లు, మెయిన్ డోర్లు అన్ని వచ్చేసరికి టేక్ వుడ్ డోర్లే ఇవ్వడం జరిగిందండి. ప్రతి డోరు కూడా టేక్ వుడ్ డోరే అండి. అలాగే గుమ్మాలన్నీ కూడా సింహద్వారం తప్ప మిగిలిన అన్ని కూడా గ్రానైట్ గుమ్మాలే ఇవ్వడం జరిగిందండి. మిగిలిన అన్ని కూడా గ్రానైట్ గుమ్మాలండి. ఈ ఇల్లు వచ్చేసరికి కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి అతి చేరువలో, కాకినాడకి కలెక్టర్ ఆఫీస్కి అతి చేరువలో అంటే కేవలం మూడున్నర మూడు కిలోమీటర్ల దూరంలోనే గంగనాపల్లి అనే ఊరు ఉందండి. గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ కట్టారండి. మెయిన్ రోడ్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉందండి ఈ బిల్డింగ్. పిల్లలకి స్కూల్స్కి కానీ అలాగే కాలేజెస్కి కానీ ఏ ఇబ్బంది లేకుండా ఉన్న ఏరియాలోనే మనకి ప్రైమ్ లొకేషన్లోనే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది అనేసి నేను మీకు వివరిస్తున్నాను. అలాగే గంగనాపల్లి అనే ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుందండి. వాటర్ కోసం అస్సలు ఇబ్బంది పడిన అవసరం లేదండి. వాటర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే పంచాయతీ వాటర్ కూడా ప్రతి ఇంటికి వచ్చేస్తుందండి. ఆ ఫెసిలిటీ అయితే ఉందండి. మంచి ఏరియాలో ఈ బిల్డింగ్ ఉంది అనేసి నేను మీకు ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే బ్రాండెడ్గా కట్టారండి, బ్రాండెడ్ ఐటమ్స్తో కట్టారండి. బ్రాండ్ న్యూ బిల్డింగ్ అండి. ఎవరైనా మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటే మాత్రం ఈ ఇంటిని కొనుక్కోండి అనేసి నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి. ఈ ఇంటిని కొనుక్కోండి, చాలా బాగా కట్టారండి. మన సొంత ఇల్లు మనం ఇల్లు కట్టుకుంటే ఎలా కడతామండి, అలా కట్టారండి బిల్డింగ్ని. ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి, మీకే తెలుస్తుంది. ఈ ఇల్లు చూసిన వెంటనే మాత్రం మీరు వెంటనే కొనుక్కోవాలి అనేసి అనుకుంటారండి. అలాగే రేటు కూడా చాలా మంచి అందుబాటు రేటులోనే అయితే ఈ బిల్డింగ్ దొరకడం మాత్రం నిజంగా అదృష్టమే అండి. చాలా మంచి రేట్లో అయితే దొరుకుతుందండి ఈ రేట్. ఈ రేటు కోసం కూడా మీరు అస్సలు ఇబ్బంది పడక్కర్లొద్దు. ఇది త్రీ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్, మూడు గదులండి. మూడు ఆటలకి కూడా విశాలమైన గదులు ఇవ్వడం జరిగిందండి. సైట్ కూడా నూట అరవై ఐదు గజాల సైటు. మంచి ఇల్లు కట్టుకున్న వాళ్ళు, మంచి ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఇల్లు ఈ ఇల్లు అయితే నేను సజెస్ట్ చేస్తానండి, చాలా బాగా ఉంది అనేసి. అలాగే చూడండి, ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చండి. ఈ స్పేస్ లో ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. ఇంటి ఎదురు కూడా డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే నలభై అడుగుల సిమెంట్ రోడ్డు ఉందండి. అలాగే ఇల్లు చుట్టూ కూడా అన్ని ఇండివిజువల్ బిల్డింగ్సే ఉండడం కూడా నిజంగా అదృష్టమే అనేసి చెప్తాను. చాలా విశాలమైన హాల్ ఇచ్చారండి. అలాగే చూడండి, లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ అండి ఇవి. లెగ్రాండ్ కంపెనీ స్విచెస్ అండి, చాలా బ్రాండెడ్ కంపెనీ అండి అది. అలాగే చూడండి, సేఫ్టీ గ్రిల్స్ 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 అన్ని కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. అలాగే పీవీసీ విండోస్ వేయడం జరిగిందండి. మస్కిటోస్ కానీ ఎటువంటి డస్ట్ కూడా రాకుండా విండోస్ కూడా చాలా బాగున్నాయి. హాల్లో రెండు విండోస్ ఇవ్వడం జరిగింది, అవి కూడా చాలా ఎక్సలెంట్ గా తయారు చేశారండి. విండోస్ డిఫరెంట్ మోడ్ లో తయారు చేయడం జరిగిందండి. అది కూడా మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నామండి. సారీ, ఇందాక నేను చూపించలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నాను. అది కూడా అటాచ్డ్ బాత్రూమ్ చాలా బాగుంది. డోర్స్ అన్ని కూడా మనకి టేక్ వుడ్ డోర్సే అండి. అలాగే పైన కూడా ఈ బాత్రూమ్ ఈ బాత్రూమ్ పైన మనకి స్టోరేజ్ కి అటక ఇవ్వడం జరిగిందండి. అది కూడా నేను ఇప్పుడు మీకు చూపించడం జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మనం దగ్గరుండి కట్టించుకున్నా సరే ఎంత ఎక్సలెంట్ గా కట్టించుకోలేమండి. అంత బాగా కట్టారు, అంత క్వాలిటీగా కట్టారండి. ఈ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. అలాగే ఈ ఇల్లు మాత్రం అద్భుతమైన ఇల్లు అనేసి చెప్తానండి. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా వెంటిలేషన్ చాలా బాగా ఉందండి. అలాగే ఈ ఏరియా ప్రశాంతమైన వాతావరణం అండి. ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఏది అనేసి అంటే మాత్రం మన కాకినాడలో the best area Ganganapalli, Kakinada, Andhra Pradesh అనే ఏరియా చాలా బెస్ట్ ఏరియా అండి. ఇన్వెస్ట్మెంట్ కి కొనుక్కోవాలి అనేసి అనుకుంటే ఇంటికి ఇంచుమించు మనకి ఇరవై ఐదు వేల రెంట్ ఇరవై ఐదు వేల రూపాయల రెంట్లు వస్తుందండి. అలాగే ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా అండి ఇది. ఎందుకంటే మెయిన్ రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది కాబట్టి అండి ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఏ ఇబ్బంది పడనవసరం లేదు. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. గంగనాపల్లి అనే ఏరియాలో ఉందండి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అలాగే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. త్రీ బిహెచ్కే, మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, కిచెన్ ఇవన్నీ చూశారు కాబట్టి. అలాగే ఈ బిల్డింగ్ ఎన్ని కాలమ్స్ తో కట్టడం జరిగిందో అది కూడా మీరు చూడండి. అది కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చుట్టుపక్కల వాతావరణం ఎంత బాగుంది అనేది కూడా ఒకసారి మీరు చూడండి. ఇండివిజువల్ బిల్డింగ్స్ అన్ని ఉన్నాయండి ఇక్కడ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నూట అరవై ఐదు గజాల్లో కట్టారండి. ఈ బిల్డింగ్ కట్టిన కొలతలు వచ్చేసరికి మాత్రం ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు అండి. ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు నూట అరవై ఐదు గజాల్లో కట్టారండి. రోడ్డు చూడండి ఎంత పెద్ద రోడ్డు ఉందో. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం మనకి దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులో రేటు మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉందండి. ఖచ్చితంగా రేట్ అయితే తగ్గుతాను అనేసి ఈ బిల్డింగ్ కట్టిన బిల్డర్ గారు మాత్రం నాకు తెలియజేశారు. డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉందండి. దయచేసి మర్చిపోవద్దు. బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఎక్సలెంట్ గా కట్టారండి, చాలా బాగా కట్టారండి. మనం కూడా ఈ బిల్డింగ్ కట్టుకోవాలి అనేసి అంటే ఇలా కట్టుకోలేము అనేసి నేను ఎందుకు చెప్తున్నాను అని మీరు ఒకసారి చూడాలి అనుకుంటే రండి దయచేసి.